ఈ రోజున ఏలూరు దక్షిణ వీధిలో జరుగుతున్నటువంటి గంగానమ్మ జాతర సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ ఈ యొక్క జాతర కమిటీ చాలా వైభవంగా, ఘనంగా ఈ యొక్క కమిటీ నిర్వహణ చాలా అద్భుతంగా ఉంది. మరి ఇక్కడికి గంగా ఆది మహాలక్ష్మమ్మకి, గంగానమ్మకి, ఇంకొండ అమ్మ అంకమ్మకి, పోతరాజు బాబు గారికి ఈ రోజున మరి వందలాది మంది మరి మహిళా సోదరీమణులు భక్తి శ్రద్ధలతో ఈ రోజున సారి మరి సమర్పిస్తూ ఉన్నారు. చాలా వైభవంగా జరుగుతూ ఉంది. మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి అమ్మవారి యొక్క కరుణా కటాక్షం అనుగ్రహాన్ని పొందడానికి వచ్చారు. మరి రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు వరకు, జనవరి ఇరవై ఐదో తారీఖున మరి జాతర పండగ అనేది జరుపుకుంటాం. అందరూ కుంభమేళం జరుగుద్ది. మరి చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరూ కూడా అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు. ఇరవై ఆరో తారీఖున అనేక వేషధారణలతో, భూత భూతబేతాల సెట్లతో, అనేకమైనటువంటి కల్చర్ ప్రోగ్రామ్స్తో మరి ఘనంగా ఊరేగింపు అనేది బయలుదేరుద్ది. ఇరవై ఆరో తారీఖు జనవరి ఇరవై ఆరో తారీఖు జరిగేటువంటి అమ్మవారిని సాగనంపేటువంటి కార్యక్రమంలో ప్రజలందరూ కూడా భాగస్వామ్యమై.